మన తెలంగాణ రాష్ట్రంలోని గత యాభై సంవత్సరాల కాలంలో మా అంగన్వాడీ యూనియన్ మా అంగన్వాడీ టీచర్స్కి మరియు ఆయలకి యాభై సంవత్సరాల నుంచి అసలు ఇంతవరకు కూడా ఏ ప్రభావం కూడా మమ్మల్ని గుర్తించి మాకు మెయిన్ అయిన సెలవులు అనేది ఇవ్వలేదు కానీ ఇప్పుడు మా కష్టాన్ని ఇరవై నాలుగు రోజులు సమ్మె చేశాము మరియు ఇన్ని రోజుల సమ్మె నుండి ఇప్పుడు ప్రతి ఈ నెల ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ప్రభుత్వము మా కష్టాలను గుర్తించి ప్రభుత్వము మే నెల మొత్తం ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు సెలవులను ప్రకటించింది ప్రతి గర్భిణి పాలింతలు మరియు పిల్లలకందరికీ ఈ మే నెలలో ముందుకి పాలు పొడుగులు బియ్యం అన్ని సరఫరా చేసి వాళ్ళ టీహెచ్ఏ రూపంలో ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని సెలవులకు ప్రకటించింది దీనికి మేము ప్రత్యేక సీఎం గారికి మరియు మా మంత్రి గారు సీతక్క గారికి మరియు ఇక్కడ మన ప్రభుత్వ పాదు శ్రీనన్న గారికి సిరిసిల్లా ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు అన్నకీ మా ప్రత్యేక కృతజ్ఞతను తెలుపుతున్నాము ఇది ఈ చరిత్రలో ఇదే మొదటిసారి మాకు ఇంతవరకు ఈ నేషనల్ మన స్టేట్ కానీ సెంట్రల్లో కానీ ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా రోజుల నుంచి మేము కొట్లాడుతున్నాము మాకువాడి టీచర్స్ అండ్ హెల్పర్స్ ఏఐటిసి యూనియన్ జిల్లా కార్యదర్శిగా ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంగన్వాడీ ఏర్పడి ఇప్పటికీ యాభై సంవత్సరాలు అయింది ఈ యాభై సంవత్సరాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పాపం చిన్నపిల్లలు అంగన్వాడి టీచర్లు ఆ ఇంతలో చేస్తున్నారు కష్టపడుతున్నారు అని ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ఒక్క నెల సెలవులు ఇచ్చినందుకు గాను కాలాభిషేకం చేయడం జరిగింది ఇక్కడ తర్వాత ఈ పెన్షన్ అని అన్న జీతం కూడా ఇస్తే ఇంకా సంతోషిస్తామని మా ముఖ్యమంత్రి గారికి మరియు మా మంత్రి గారు అయినటువంటి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ